Hello guys, welcome back to the video. ఈ రోజు మనం నెట్ఫ్లిక్స్లో రిలీజ్ అయిన న్యూ మూవీ అప్డేట్ గురించి తెలుసుకోబోతున్నాం. ఇంకా ఆలస్యం ఎందుకు, let's start the video. వీడియోలోకి వెళ్లే ముందు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇటీవల విడుదలై మంచి హిట్ అందుకున్న తెలుగు మూవీ court. ఈ మూవీని కేవలం 10 కోట్ల రూపాయలు బడ్జెట్తో రూపొందించగా దాదాపు రూ. 0.57 కోట్లకి పైగా గ్రాస్ కలెక్షన్ సాధించింది. నేచురల్ స్టార్ నాని సమర్పించిన ఈ చిత్రాన్ని రామ్ జగదీష్ తెరకెక్కించాడు. హర్ష రోషన్, శ్రీదేవి, ప్రియదర్శి, శివాజీ, సాయికుమార్ కీలక పాత్రల్లో నటించారు. మార్చి 14న రిలీజైన ఈ మూవీ విమర్శకుల ప్రశంసలు అందుకుంది. దాంతో ఈ సినిమా ఓటీటీలోకి ఎప్పుడు వస్తుందా అని ఆసక్తిగా ఎదురుచూస్తున్న మూవీ లవర్స్కి గుడ్ న్యూస్. తాజాగా court డిజిటల్ స్ట్రీమింగ్ డేట్ని నెట్ఫ్లిక్స్ ఫిక్స్ చేసింది. ఈ నెల 11 నుంచి స్ట్రీమింగ్కి అందుబాటులోకి తీసుకురానున్నట్లు తెలుస్తోంది. రానున్న ఈ 2 రోజుల్లో అధికారికంగా ప్రకటన వెలువడనుంది. ఈ చిత్రానికి అన్ని వర్గాల నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. అయితే థియేటర్లలో తెలుగులో మాత్రమే రిలీజైన court ఓటీటీలో మాత్రం ఏకంగా 5 భాషల్లో అందుబాటులోకి తీసుకురానున్నారు. తెలుగుతో పాటు తమిళం, కన్నడ, మలయాళం, హిందీ భాషల్లో అందుబాటులోకి వస్తుంది. ఈ చిత్రానికి అన్ని వర్గాల నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. అయితే థియేటర్లలో తెలుగులో మాత్రమే రిలీజైన court ఓటీటీలో మాత్రం ఏకంగా 5 భాషల్లో అందుబాటులోకి తీసుకురానున్నారు. తెలుగుతో పాటు తమిళం, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియచేయండి.